టీచర్ నియోజకవర్గ
లేకపోతే ఫోన్ చేసి పిలుద్దాం.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న
పెద్దన్న దావే కూర్చో. మీరు రాశారు, మీరు కూర్చుంటే మా మీరు కూర్చున్నా
నల్గొండ, వరంగల్, ఖమ్మం శాసనమండలి ఎన్నికల సందర్భంగా పూల రవీందర్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు హాజరైనందుకు వారి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆహ్వానాన్ని తెలియజేస్తూ, ప్రెస్ మీట్ విచ్చేసినటువంటి ప్రెస్ ప్రతినిధులందరికీ, అన్ని పత్రికలకు, టీవీ ఛానళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆహ్వానాన్ని పలుకుతున్నాం. ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రెస్ మీట్లో పూల రవీందర్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఏర్పాటు చేశాము. పూల రవీందర్ గారు ఒక దఫా ఎమ్మెల్సీగా పనిచేశారు. ఒక ఉపాధ్యాయ సంఘంలో సుదీర్ఘమైనటువంటి కాలము వివిధ హోదాల్లో పనిచేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. తదుపరి అదే సంఘం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. తదుపరి మొన్న జరిగినటువంటి పరిణామాల్లో సంఘం నుంచి బయటకు వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న క్రమంలో సామాజిక వర్గ సంఘాలని కూడా ఒక బీసీ అభ్యర్థిగా వారికి మద్దతు ఇస్తూ ఉన్నాము. జాక్టో జేఏసీ ఎస్టియు ఆధ్వర్యంలో ఉన్నటువంటి జాక్టో జాక్టో సభ్య సంఘాలు మరియు degree college lecturers, junior college lecturers, polytechnic college lecturers, residential schools and colleges అసోసియేషన్లు మరియు కాంట్రాక్ట్ లెక్చరర్స్ అసోసియేషన్ వీరి వీరు మరియు ముఖ్యమైనటువంటి పాత్ర బీసీ టీచర్స్ యూనియన్గా మేము బలపరిచాము. వారి యొక్క అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ మరి మూడు జిల్లాల లోపల విస్తృతంగా పర్యటన చేస్తూ మరి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు వారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ సభలు సమావేశాలు నిర్వహిస్తూ నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. విజయము చేరే వరకు, విజయాన్ని అందుకునే వరకు వారి యొక్క కృషిని ఇంతే కొనసాగించవలసిందిగా వారికి మేము విజ్ఞప్తి చేస్తాము.
ఈ రెండు ఎమ్మెల్సీ టీచర్ నియోజకవర్గాల్లో బీసీ అభ్యర్థులు మల్కా కొమరయ్య గారికి, ఇక్కడ పూల రవీందర్ గారికి ఓటు వేయవలసిన మొదటి ప్రాధాన్యత ఓటు వేయవలసిందిగా మేము తీర్మానం చేసి వారికి ప్రచారం లోపల చురుకుగా పాల్గొంటున్నాము. విజయ తీరాలకు దగ్గరగా చేర్చాము. వారు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటుతోటే విజయాన్ని సాధిస్తారని మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నాం. మరి ఈ సందర్భంగా వారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సాధించినటువంటి పిఆర్సీ నలభై రెండు శాతం ఫిట్మెంట్ తోటి మొదటి పిఆర్సీని రెండు వేల పదిహేనులో సాధించాము. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ముప్పై శాతం ఫిట్మెంట్ తోటి పిఆర్సీని సాధించడంలో వారి యొక్క కృషి ఉన్నది. మెడికల్ రియంబర్స్మెంట్ లోపల ప్రత్యేకమైన శ్రద్ధ చూపి అవసరమైనటువంటి మన ఖమ్మం జిల్లాలోనే ఒక ఇద్దరు టీచర్లకు, ఒకరికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, ఒకరికి హార్ట్ ప్రాబ్లం వచ్చిన సందర్భంగా ఇరవై వేల చెక్కును మరి ముప్పై వేల చెక్కును ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించి వారి ఇంటికి వెళ్ళి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయుల డిమాండ్ల కోసం, సంక్షేమం కోసం సుదీర్ఘంగా పనిచేసినటువంటి అభ్యర్థికి మరి వాళ్ళ బీసీ మేము బీసీ టీచర్స్ యూనియన్ నుంచి, బీసీ సంక్షేమ సంఘం నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారి యొక్క విజయం కోసము మరి అవిరాళంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు మరియు సంక్షేమ సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా పూల రవీందర్ గారికి విజయం కోసము కృషి చేస్తూ ఉన్నాయి, అవిశ్రాంతంగా పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క మద్దతులకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తాము. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా ఈ ప్రెస్ మీట్ శ్రీనివాస్ గౌడ్ గారిని మన స్థానికులైనటువంటి ఉద్యమకారుల ఫోరం కన్వీనర్ కేవి కృష్ణారావు గారిని వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.